ఎలా అనిపించింది?
బిగ్ బాస్ అయితే బాగానే ఉంది కానీ కొంచెం మధ్యలో కొద్దిగా గొడవ పడ్డాము లేడీస్ కూరలని అది ఇది అనేసి. అక్కడైతే కొద్దిగా, ఎందుకంటే బయట ఏదో విలేజ్లో కొడుతున్నట్టు అలాంటి చేసిన అప్పుడైతే కొద్దిగా నచ్చలేదు.
హ్మ్.
తర్వాత అయితే బాగానే ఉంది.
హ్మ్.
కానీ ఫైనల్ అయితే suman shetty గారిని చేస్తే బాగుంటుంది అనుకుంటున్నాను నేనైతే.
ఎందుకు?
ఎందుకంటే ఆయన చాలా మూవీస్లో అట్లా చేస్తారు కదా, ఇంతవరకు కనిపించలేదు, ఇప్పుడు కనిపిస్తున్నాడు.
హ్మ్.
కానీ అందరూ కూడా ఇప్పుడు ఉండేవాళ్ళు ప్రతి ఒక్కరు సీరియల్స్ వాళ్ళు అందరూ మోస్ట్ ఉన్నారు.
హ్మ్.
వాళ్ళందరూ emmanuel అయితే ఏంటి అందరూ బాగానే ఆడుతున్నారు, కాదనడం లేదు. కాకపోతే వీళ్ళకి ఎక్కువ అవకాశాలు ఇంకా వచ్చే ఛాన్సెస్ ఉంటాయి వీళ్ళందరికీ.
హ్మ్.
ఆయనకి ఉన్నాయో లేవో నాకు తెలీదు, కాకపోతే ఎక్కడ కనిపించడంలా ఆయన రాకపోవడమో ఏదో తెలియదు. కానీ ఆయనకి ఇస్తే బాగుంటుంది, గుర్తింపు ఉంటుంది కదా.
హ్మ్.
దీంట్లో వెళ్ళాడు, ఒక పెద్ద యాక్టర్ కదా ఆయన, ఎట్లయినా వీళ్ళందరూ కూడా వెనుక వచ్చిన వాళ్ళే, ముందు ఆయన చాలా మూవీస్ అన్ని చేశారు కదా.
హ్మ్.
కానీ ఆయనకి ఇస్తే మంచిది. ఇంకొకటి ఏంటంటే నాగార్జున సార్ గారికి ముఖ్యంగా నేను తెలిపేది ఏంటంటే, నెక్స్ట్ చాలా మంది ఇంతకుముందు ఇన్స్టిట్యూట్లో ఆయన చేసిన వాళ్ళు ఆర్టిస్టులు చాలా మంది ఉన్నారు. చాలా మంది ఇప్పుడు చూడటం లేదు. ఇప్పుడు మనమే చూడాలంటే వాళ్ళు ఎక్కడ ఉంటారో మనకు తెలియదు, మనం పోలేమో చూడలేము కూడా. కానీ నెక్స్ట్ బిగ్ బాస్ అప్పుడు వాళ్ళని తీసుకొని వచ్చి బిగ్ బాస్లో పెట్టాలి. ఈ సీరియల్స్ మూవీస్ ఇప్పుడు రన్నింగ్లో ఉండే వాళ్ళని ఎలాగో చూస్తాం మనం, రన్నింగ్ ఉండే వాళ్ళని ఎవరినైనా చూస్తూనే ఉంటాం, డైలీ అప్పుడెప్పుడు చూస్తుంటాం. కానీ పాత వాళ్ళని మనం చూడలేం కదా.
హ్మ్.
చాలా మంది ఉన్నారు కదా, హీరోస్ ఉన్నారు, చాలా మంది చైల్డ్ ఆర్టిస్టులు, అలా అలాంటి వాళ్ళని పెడితే బాగుంటుంది
మరి తనూజ
తనూజ ఎలా ఆడుతుంది?
అనుకుంటున్నా. తనుజ అందరూ మోస్ట్ బాగానే ఆడుతున్నారు. ఆడే విషయంలో అయితే ఎవరిని తీసుకోవడం లేదు. కాకపోతే ఏంటంటే ఈయన ఒక యాక్టరు, ఇంకా వేరే ఛాన్సెస్ ఇస్తారో హీరో తెలియదు suman shetty గారికి, ఆయనకైతే ఇవ్వాలని కోరుకుంటున్నాను నేను.
అంటే బిగ్ బాస్ తనూజకి ఫేవరిజం చూపిస్తున్నాడు అంటున్నారు. ఎంతవరకు నిజం?
అది మామూలుగా అంటా ఉంటారు ఎవరైనా. ఇప్పుడు మనమే ఉన్నాము, ఏదైనా ఇద్దరం పోతుంటాం, ఏదైనా ఒక వస్తువు కనిపిస్తుంది సపోజ్, దానికడే చూడు ఇద్దరం చూసాం కదా, దా దాని విషయంలోనే ఉంటుంది కదా.
హ్మ్.
అలాగే దీంట్లో కూడా అన్ని పోటీ పోటీ పోటీల మీద జరుగుతుంటాయి. నాకు కావాలి నాకు కావాలి. ఇప్పుడు ఎవరు ఎవరు వద్దంటున్నారు దాంట్లో, అందరికి వస్తే బాగుంటుంది. అక్కడ ఉండేది ఒకటి, అవునా కదా. కానీ అందరూ ఒకటయ్యి suman shetty గారికి ఇస్తే మంచిది అనుకుంటున్నాను నేనైతే.
తనూజకి ఇచ్చేలా ఉంది అంటున్నారు.
ఆయన్ని ఆమెకి ఇంకా ఫ్యూచర్ ఉంది కదమ్మా, ఫ్యూచర్ ఉంది కదా తనూజ గారికి ఇంకా ఫ్యూచర్ ఉంది.
హ్మ్.
ఆమె ఏదైనా చేయగలదు, ఎక్కడికైనా వెళ్ళగలదు, ఎవరైనా పిలుచుకుంటారు కూడా. వీళ్ళు కొంచెం అడుగునున్నారు కదా మరి suman shetty గారు
హ్మ్. అంటే పెద్ద వాళ్ళకి ఇయ్యాలి అనుకుంటే లాస్ట్ టైం గంగవ్వకే ఇచ్చేవాళ్ళు కదా!
అదే చెప్తుంది. మరి అది ఆలోచించలే, ఎందుకు ఆలోచించడం లేదో తెలియదు.
హ్మ్.
మరి అలాంటి వాళ్ళనే కదా మనం పైకి తీసుకురావాలా.
అంటే వయసు పెద్ద ఉన్న వాళ్ళు లేకపోతే ఇండస్ట్రీలో తర్వాత అవకాశాలు
పెద్దగాని కాదు, ఇండస్ట్రీలో ఆయన ఫస్ట్ నుంచి ఉన్నాడు, చాలా మూవీస్ అన్ని చేశారు కాబట్టి. ఇప్పుడు ఏంటంటే ఇంతవరకు ఎక్కడైనా కనిపించాడు మనకి? బిగ్ బాస్ వచ్చినాకనే suman shetty కనిపిస్తున్నాడు మనకి, ముందు ఎక్కడ కనిపించలేడు కదా.
హ్మ్. అవును. గేమ్
అప్పుడు మనకి ఎంత హ్యాపీగా ఉంటుంది, ఆ సినిమా చేస్తాడు ఇది చేస్తాడు, కొంచెం గుర్తుకొస్తాయి కదా. ఎట్లయినా కొంచెం కొన్ని గుర్తుకొచ్చినప్పుడు మనం నవ్వుకోవడం అలాంటివి జరుగుతాయి.
గేమ్ పరంగా బిగ్ బాస్‌లో ఎవరు మంచిగా ఆడుతున్నారు అనిపించింది?
అలాంటి వాళ్ళు వస్తే నాకు తెలుసు అంటే కొంచెం ఆయన ఇదిగా ఉన్నా కూడా ఆయన స్తోమతికి ఆడుతున్నాడు అంటే చాలా గ్రేటే కదా suman shetty గారు.
emmanuel ఎలా ఆడు-
emmanuel బాగానే ఆడతాడు. ఆయన ఏం కదా అబ్బాయి, ఇప్పుడు నువ్వు చేసేదానికి నేను చేసేదానికి తేడా ఉంది కదా. నా ఏజ్కి నేను చేస్తానంటే అది ఎంత గ్రేట్, అది గమనించుకోవాలి ఫస్ట్. ఎవరు ఆడుతున్నారా అనేది కాదు.
అంటే emmanuel గారు సేఫ్ గేమ్ ఆడుతున్నారు అని చెప్పి బయట మాట్లాడుకుంటారు మీరు.
అలా ఏం లేదు. emmanuel విషయం అయితే ఆ అబ్బాయి ఫస్ట్ నుంచి కూడా బాగానే ఉన్నాడు, కరెక్టే ఉన్నాడు. ప్రతి వాళ్ళకి సపోర్ట్ చేయడం కానీ, suman shetty గారు కానీ ఆయన పని ఏదో ఆయన చూసుకుంటుండు.
హ్మ్.
emmanuel కూడా అందరినీ బాగానే చూస్తున్నాడు. ఆ సెట్ వరకు నేను చూసినంత వరకు వాళ్ళిద్దరూ ఏ లోపం లేకుండా బాగానే ఉన్నారు.
హ్మ్. సంజన గారు, rithu గారు మొన్న గొడవ జరిగింది కదా! సంజన గారు ఒక మాట అన్నారు. ఎవరు కరెక్ట్ అంటారు మీ పరంగా? సంజన గారు కరెక్టా? rithu గారు కరెక్టా?
అదంటే చెప్పలేమండి, ఎందుకంటే వాళ్ళ లోపల లోపల ఏముంటాయో తెలియదు.
హ్మ్.
ఇప్పుడు నేను గోకేసి పక్కకి వెళ్ళిపోతా,
ఓ పైకి పెట్టు లోగో.
హ్మ్.
ఆయన తిట్టింది మీకు తెలుస్తుంది కానీ నేను గోకింది మీకు చూడలేదు కదా.
హ్మ్.
అలా ఉంటాయి వాళ్ళ విషయాల్లో మనం కూడా దూరకూడదు.
ఓకే.
అంటే రీతుని నైట్ పోయి కూర్చుంటున్నారు, నాకు అన్కంఫర్టబుల్ గా ఉంది చూడడం అంటే ఎవరు చూడమన్నారు ఏంటి అట్లా అట్లా అనొచ్చా ఒక ఆడపిల్లని?
సో
అది మాత్రము అయితే అనకూడదు, ఆ విషయంలో అయితే అనకూడదు.
హ్మ్.
వెళ్ళి కూర్చో
ఇప్పుడు పబ్లిక్ మొత్తం ఇలా అంటున్నారు కదా, దువ్వాడ మాధురి గారు రొమాన్స్ అని ఆ వాడు ఆడారు కదా.
సో పవన్ ఓ! అన్న దువ్వాడ మాదిరి ఎందుకొచ్చిందన్న?
ఆమె
బాగా.